ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం మహబూబ్ నగర్ పట్టణంలోని బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. నేడు మంగళవారం మొదటి రోజు వేదపఠనం, ఎదుర్కోలు, దీపాల అలంకరణ, సేవ గాయకులు శ్రీ గద్వాల చంద్రశేఖరరావు గారిచే అన్నమాచార్య సంకీర్తన కచేరీ మరియు చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమం శ్రీ పరశురామ బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం మరియు పాలమూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమితి మరియు మహబూబ్ నగర్ పుర ప్రముఖులచే 2 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు 30 నిమిషాల నుండి రాత్రి 10 గంటల వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రేపు బుధవారం రెండో రోజు కార్యక్రమంలో భాగంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నారని, అందువల్ల ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని శ్రీనివాసుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.
శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని మన మహబూబ్ నగర్లో జరపడం మన పాలమూరు ప్రజల అదృష్టంగా భావించవచ్చు. ఈ నేపథ్యంలో నేడు మహబూబ్ నగర్ బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య అతిథులు, తర్వాత అయ్యవార్లు ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఏ ఏ కార్యక్రమం చేస్తున్నామో, అసలు యాక్చువల్గా ఎన్ని రోజులు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామో, ఈరోజు ప్రత్యేకత ఏంది, రేపు చేసే కార్యక్రమం ప్రత్యేకత అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం అయ్యవారు. ఈరోజు మన పాలమూరులో ఈ మన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరపడం మన అదృష్టంగా భావిస్తున్నారు పాలమూరు ప్రజలు. యాక్చువల్గా ఈరోజు మీరు ఏ కార్యక్రమం చేయబోతున్నారు, మీ పేరు అన్నీ చెప్పండి.
నా పేరు శ్రవణ్ కుమార్.
మీరు
బ్రాహ్మణ పరిషత్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్లో అత్యంత వైభవంగా ఈ కళ్యాణాన్ని నిర్వహించబోతున్నాము. అదేవిధంగా ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణాన్ని రేపు నిర్వహించబోతున్న సందర్భంగా అందుకు ముందు రోజైనటువంటి ఈరోజు 30వ తారీఖు రోజు స్వామివారికి సహస్ర దీపాలంకరణ ఎదుర్కోళ్ళు దీని సందర్భాన్ని పురస్కరించుకొని గద్వాల చంద్రశేఖర్ గారిచే అన్నమయ్య సంకీర్తన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని పాల్గొని స్వామివారి కరుణ కృపకు పాత్రలు కాగలరని అందరినీ ఆహ్వానిస్తున్నాము. పాలమూరు పట్టణంలో రేపు కళ్యాణానికి అధిక సంఖ్యలో పాల్గొనాలని, ప్రతి ఇంటి నుంచి భక్తులు తరలి రావాలని ఈ కళ్యాణాన్ని తిరుపతిలో జరిగే విధంగా నిర్వహిస్తున్నాము కనుక ఇది అదృష్టంగా భావించి పాలమూరు పట్టణ ప్రజలందరూ కూడా తరలి రావాలని ఓం నమో వెంకటేశాయ.
సార్, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో సైతం ఎన్నో అన్నమాచార్యుల గేయాలను పాడుతూ తాళపాక అన్నమాచార్యుల వంశం సంబంధించిన మన గద్వాల చంద్రశేఖరరావు గారు మన దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎవరు నమస్కారం. అసలు ఈరోజు మీరు తిరుపతిలో సైతం కూడా ఎన్నో రకాల అన్నమాచార్యుల సంకీర్తనలు కూడా పాడారు మీరు. ఈ సందర్భంగా ఈరోజు మన పాలమూరులో కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన అంటే మాదిరిగా ఈరోజు పాలమూరులో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తున్నారు. ఇది మా పాలమూరు ప్రజల అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాము. ఈ సందర్భంగా మీరు ఏం ఈరోజు కార్యక్రమంలో అంటే మీరు ఏం పాటలు పాడబోతున్నారు అనేది విషయం.
ఓం నమో వెంకటేశాయ. గరుడ వాహన గోవింద, సాలగ్రామధర గోవింద, వజ్ర కవచధర గోవింద. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని మరియు ఈరోజు 30వ తేదీ మంగళవారము, తిథి షష్ఠి. ఈరోజు స్వామివారికి అఖండంగా స్వామివారికి ఎదుర్కోళ్ళు, స్వామివారికి సహస్ర దీపాలంకరణ అంటే 1000 దీపాలతో స్వామివారికి తిరుమలలో సహస్ర దీపాలం ఎట్లా జరుగుతుందో ఇక్కడ అట్లా కూడా జరగడానికి ఒక మంచి సేవ స్వామివారికి. ఈ సేవలో భాగంగా పరమ భక్తుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు అయినటువంటి శ్రీమాన్ పదకవితా పితామహుడు శ్రీమాన్ తాళపాక అన్నమాచార్య వారి సంకీర్తనలతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు 30వ తేదీ. ఈరోజు అన్నమాచార్య సంకీర్తనలతో పాటు శ్రీవారికి సహస్ర దీపాలంకరణ, ఎదుర్కోళ్ళు, స్వామివారికి అఖండమైనటువంటి స్వామివారి సేవ ఉంది ఈరోజు. ఈ సేవను, ఈ కార్యక్రమాన్ని పట్టణ బ్రాహ్మణ సంఘం వారు మరియు పరశురామ పురోహిత్ అర్చక పురోహిత సంఘం వారు చేస్తున్నటువంటి పెద్ద కైంకర్యం ఇది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవ్వాలని కోరుతూ అఖండమైనటువంటి వర్షం, అఖండమైనటువంటి ఆరోగ్యం, అఖండమైనటువంటి మనకు లోబితనం లేకుండా అందరూ కూడా సస్యశ్యామలంగా పాడి పంటలతో మామూలు పట్టణం అంతా కళకళలాడాలి. ఈరోజు చల్లగా ఉండాలి, కుంభ వర్షాలు పడాలి, ఎలాంటి కరువు రాకుండా, ఎలాంటి కరోనా రాకుండా మనం సుఖ సంతోషాలతో ఉండాలని చేసినటువంటి ఈ యొక్క సంకీర్తనా సేవ కళ్యాణోత్సవం రేపు 1వ తేదీ, మే 1వ తేదీ కాబట్టి రేపు కళ్యాణోత్సవం, ఈరోజు సంకీర్తనా సేవ, స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవ ఘనంగా చేస్తున్నాము. అందుకు స్వామివారు అంగీకరించి తిరుమల నుంచి వచ్చినట్టుగా భావిస్తున్నాం మేము. ఓం నమో వెంకటేశాయ.
ఈ కార్యక్రమము ఎన్ని రోజులు జరపబోతున్నారు మీరు?
ఈ కార్యక్రమం ఈరోజు 30వ తారీఖు మొదటి రోజు స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవ, ఎదుర్కోళ్ళు, తర్వాత సంకీర్తన సేవ. రేపు అసలు చేసినటువంటి స్వామివారికి కళ్యాణం 30-40 మంది అర్చక మాతల చేత కళ్యాణం ఘనంగా కొండ మీద నిర్వహిస్తున్నారు. కొండ కన్నా ఇంకా బాగా నిర్వహించే అవకాశం ఇక్కడ ఉంది కాబట్టి ఆ అఖండమైనటువంటి స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని చేస్తున్నటువంటి ఇది ఒక సేవ, గొప్ప సేవ.
ఈ సందర్భంగా కళ్యాణానికి ముందు మా ప్రేక్షకుల కోసం ఒక చిన్న అన్నమాచార్యుల గేయం పాడాలని మా కోరిక.
పసిడి అక్షంతలివే పట్టరో వేగమేరారో, పసిడి అక్షంతలివే పట్టరో వేగమేరారో, దశల పేరంటాండ్లు దేవుని పెండ్లికి నీ కళ్యాణము చూతమురారండి, శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి, శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి. ఈరోజు సంతోష అర్చక మాచులు మరియు శ్రవణ్ కుమార్ గారు మరియు మనోహర్ గారు మరియు రాఘవేంద్ర శర్మ గారు మరియు శ్రీనాథ అందరూ ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా కలిసికట్టుగా పని చేసుకుని కలిసికట్టుగా స్వామివారికి సేవ చేస్తే లోక కళ్యాణం చేసేటువంటి కైంకర్యం.
శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మన పాలమూరు జిల్లాలో, మన పాలమూరు పట్టణంలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా నిర్వహించబోతున్నామని చెబుతున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ నుండి MV Ramana, మహబూబ్ నగర్. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ఎంతోమంది అత్యంత మహోత్సవాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మనము ఇక్కడ ఉన్న వారితో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం, మీ పేరు మీరు చెప్పండి.
నా పేరు జయకుమార్ ఆచార్య అండి. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ అండి. అత్యంత వైభవంగా మన మహబూబ్ నగర్ జిల్లా మరి ఈ గ్రౌండ్లో అనేక వేల మంది భక్తాను అందరి సమక్షంలో రేపు కళ్యాణోత్సవం, ఇవాళ మరి కన్నుల పండుగగా మనకు నీరాజనం ఉత్సవం, దీపాలంకరణ, సహస్ర దీపాలంకరణ తిరుమలలో ఎలాగా మనం సేవించుకుంటామో స్వామివారిని ఆ విధంగా అత్యద్భుతంగా ఈనాడు ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నారు పెద్దలు. అలాగే శ్రీమాన్ గద్వాల చంద్రశేఖరరావు గారు, వీరు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన గాయకులు, అనేక సార్లు అక్కడ నాద నీరాజనంలో పాల్గొన్న కళాకారులు. వారి కార్యక్రమానికి నేను తబలా వాయించడానికి వచ్చాను. అలాగే శ్రీమాన్ వెంకటరమణ శాస్త్రి గారు, వీరు కీబోర్డు మహాపండితులు. మేము ఇరువురు కూడా వీరి కార్యక్రమానికి అన్నమయ్య కీర్తనలు ఇంకా ఇత్యాది కీర్తనలన్నీ కూడా చేయడానికి వచ్చామండి. అత్యంత వైభవంగా మంచి అలంకరణ చేస్తూ మరి పెద్దలందరూ కూడా తీర్చిదిద్దారు కళ్యాణ వేదికను. తిరుమలలో ఉన్న ఫీలింగ్లో ఉన్నటువంటి ఆ అనుభూతి కలుగుతున్నది. అత్యద్భుతం సార్. చాలా ఇటువంటి కార్యక్రమంలో మేము పాల్గొంటున్నందుకు చాలా ఆనందపడుతున్నాను.
మీరు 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 సుందరచంద్ర స్వామి గారికి.
మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
అవునండి.
నా పేరు వెంకటరమణ శాస్త్రి అండి.
చేయిస్తాను.
నేను కూడా హైదరాబాద్ నుంచే వచ్చాను. ఇక్కడ దీపాలంకరణ చాలా కన్నుల పండుగగా ఉందండి. ఎందుకంటే నేను రావడం కూడా ఇది యాక్చువల్గా ఇక్కడికి ఫస్ట్ టైం. తిరుపతి రెండో తిరుపతి లాగా నాకు అనిపించింది. చంద్రశేఖరరావు గారు మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా మా అదృష్టం. ఇక్కడ శ్రీవారి సన్నిధిలో ఇంత మంచి సేవ దొరకటం నాకు కూడా ఏదో పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నానండి. అందుకనే జయకుమారాచారి గారికి తోడుగా నేను కీబోర్డ్ ప్లే చేయడానికి వచ్చాను. నా పేరు వెంకటరమణ శాస్త్రి అండి. మిత్ర టీవీ వాళ్లకు నిజంగా ధన్యవాదాలు అండి. ఇంత మంచి కార్యక్రమాన్ని వీళ్ళు కవర్ చేయడానికి ఎంత వేడి ఉన్నా ఎంత ఎండ ఉన్నా కూడా చక్కగా వచ్చి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. అయ్యా మీకు అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మీరందరూ పాలమూరుకు మీరు రావడం మేము స్వాగతిస్తున్నాము. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా ఇక్కడ కూడా కళ్యాణం చేయడం వలన మేము పాలమూరుగా మా మీడియా తరఫున కూడా మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.